అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నైట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. మార్నింగ్ అయితే అస్సలు కుదరలేదు, అందుకోసం అనేసి నైట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. నా కత్తిపీటకి ఎప్పుడు మోక్షం వస్తుందో ఏమో కానీ దాన్ని రిపేర్ చేయించేకి నాకు టైమే ఉంటలేదు. నిజంగా చెప్తున్నా, ఈ డ్యూటీ చేస్తే మాత్రం నిజంగా మార్నింగ్ నుంచి నైట్ వరకు అక్కడే ఉండాలి కాబట్టి అసలు ఇంట్లో పనులు ఏం కావు. మనకి ఇంకొక పని చేసుకోవాలన్నా కూడా ఇంట్రెస్ట్ రాదు, అలా ఉంటుంది అనమాట. చూడండి, నాకు కొడివేలు ఎన్నిసార్లు పడిపోతుందో, కానీ నాకు అదే అలవాటు కాబట్టి నేను దాంతోనే చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ అయితే టమోటా కర్రీ చేసి రైస్ చేశాను. ఇంకా నైట్కి వచ్చేసి బొరుగులు చేసుకుంటున్నాము. సడన్ ఏంటంటే మాది గ్యాస్ అయితే అయిపోయింది. అయిపోతే దాన్ని బుక్ చేద్దామంటే మాది లోకల్లో లేదనమాట. మాకు ఫస్ట్ నుంచి అయితే గ్యాస్ అయితే ఇక్కడ లేదు. నేనైతే ఇంకెవరో ఒకరి దగ్గర అయితే ఇప్పించుకునేదాన్ని. ఈసారి కూడా ఇప్పించుకుందామని అనేసి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరికీ అమౌంట్ కూడా రిటర్న్ పడతా ఉందంట. మాకి ఇక్కడికి వచ్చిన ఫైవ్ ఇయర్స్ నుంచి మా బుక్ మీద అయితే నేను ఎప్పుడు కూడా బుక్ చేయలేదు. ఎప్పుడు ఎవరో ఒకరి దగ్గర ఇప్పించుకోవడము, లేదంటే మా అత్త వాళ్ళ కాడ పోయి తెచ్చుకోవడం, అలాగే మ్యాక్సిమం అయితే ఇప్పించుకోవడమే జరిగింది. నాకు ఇక్కడికి వచ్చిన త్రీ ఇయర్స్ అయితే ఇక్కడ ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి అయితే నేను ఇప్పించుకోవడమే జరిగింది. అందుకోసం అనేసి నేను దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఏంటో అమౌంట్ అయితే తిరిగి పడుతుందంట. ఆ ఆశ అయితే ఒకటి వచ్చింది. ఎంతైనా కానీ కొంచెం ఉంటుంది కదా ఫీలింగ్ అయితే, నాకైతే ఉంటుంది ఎవరు ఉన్నా లేకున్నా. అందుకోసం అనేసి దాన్ని మేమైతే మళ్ళీ మా దాని మీద అయితే బుక్ చేసుకున్నాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో దీవెన, విద్యుత్ దీవెన ఏదో పెట్టారు కదా, అదైతే నాకైతే పెద్దగా తెలియదు పథకాల గురించి. అదైతే వస్తుందని చెప్పేసి అయితే మా దాంట్లో అయితే పెట్టేసుకొని మేము బుక్ చేసాము. ఇంకా కాకపోతే ఇప్పుడు నేను ప్రజెంట్ ఆ సిలిండర్ ఇచ్చి తీసుకోవడానికి కూడా వాళ్ళైతే కొంచెం నిర్మోహమాటంగా చెప్పారనమాట. మాకు అయిపోతుందేమో అది ఇది అనేసి. ఇంకా ఎందుకు వచ్చింది అనేసి వాళ్ళతో మనం ఎందుకు అనిపించుకోవడం అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా మార్నింగ్ కూడా రైస్ కుక్కర్లోనే అయితే చేశాను. ఇంకా ఇప్పుడు కూడా అయితే రైస్ కుక్కర్లోనే ఉగ్గాని చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను, చూసేయండి. మ్యాక్సిమం అయితే అందరికీ వచ్చేస్తుంది. ముందైతే ముందు ప్లేట్ నీట్గా కడిగి తూడ్చేసాను, కింద పైన లోపల మొత్తం అనేది తూడ్చేసామనుకో తూడ్చకపోయినాం అనుకోండి ఆ నీళ్ళు వేస్ట్గా ఉండేటివి ఉడికేకే చాలా అంటే చాలా టైం పట్టుద్ది రైస్ కుక్కర్లో. తర్వాత అయితే రైస్ అయితే పోసాను, అది ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ పోసిన తర్వాత అయితే స్విచ్ మనం ఒత్తామనుకోండి పడదు. కొద్దిగా అంటే కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసాను. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాం కదా, అది వేసాను. రాయలసీమ the most beau famous అయిన టిఫిన్ అనమాట ఇది. నైట్ టైం టిఫిన్ ఏంటంటే మా స్వామికి చేద్దామని చేసి చేస్తున్నాము. ఇంకా మేము కూడా తింటున్నాము దానిలోనే, అందుకోసం అనేసి చేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే ఎండుమిర్చి కూడా వేసేసాను. ఎండుమిర్చి వేసిన తర్వాత అయితే మంచిగా వేపుకున్నాను.
మాది కొంచెం లైటింగ్ అక్కడే ఉంటుంది రైస్ కుక్కర్ దగ్గర, అందుకనేసి మీకు లైటింగ్ అయితే సరిగా కనపడస్తలేదు. అందుకే నేనైతే సెల్ లైట్ ఆఫ్ చేసేసి ఈ వీడియో అయితే తీశాను. ముందర వీడియోస్ అవంతి వాళ్ళు తీశారు సెల్ లైట్ వేసి, అందుకోసం అనేసి అంత లైటింగ్ అయితే వచ్చింది. చూడండి, పెద్దగా ఏమీ ఎక్కువగా మాడవు, జస్ట్ కుక్ అవుతాయి అన్నమాట. దీంట్లో సాఫ్ట్గా వస్తుంది ఏది చేసుకున్నా కానీ. నేనైతే ఇంకా కరివేపాకు వేసాను. వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది అసలు ఎక్కడ బాయిల్ అవుతుందో లేదా అని నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అప్పుడైతే చిటపటలాడుతుంది అనమాట. అప్పుడు అనిపించింది ఓహో చాలా బాగా పనిచేస్తుందిలే అని చెప్పేసి. మాది పానాసోనిక్ అది రైస్ కుక్కర్ అనమాట, అందుకోసం అనేసి ఈ మధ్య కాలంలోనే కొన్నాంలేండి, ఒక వన్ ఇయర్ అయిందంతే. అందుకే చాలా బాగా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఇంకా తర్వాత అయితే టమోటా కూడా వేసేసాను. టమోటా వేసేసి చేస్తాను. నేను ఎప్పుడు గ్యాస్ మీద చేసినా కానీ కొంచెం గట్టిగా వచ్చేది. ఈసారి ఎందుకో చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది ఉగ్గాని. ఎంత సాఫ్ట్గా ఉందో, కొంచెం టేస్ట్ అయితే దొబ్బింది, డిఫరెంట్గా ఉందన్నమాట టేస్టు. సాల్ట్ కొంచెం తక్కువ ఉంది అంతే. ఇంకా నేను మూత పెట్టేసి కొద్దిసేపు అయితే వదిలేసాను. చూడండి పొగలతోనైతే ఎంత కప్పేసిందో. ఇంకా మొత్తానికి అంతా మగ్గేసి ఆయిల్ అయితే వదిలేసింది. వదిలేసిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసేసాను. వేసి మళ్ళీ తర్వాత కొంచెం కారం అయితే వేసేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, ప్రజెంట్ నా దగ్గర లేవు, అందుకోసం అనేసి వేసే వేయలేదు. అవన్నీ మగ్గేసరికి అయితే నేను బొరుగులు కూడా నానబెట్టేస్తానని చెప్పేసి బొరుగులు అయితే ఇక్కడ నానబెడతా ఉన్నాను అనమాట. త్వరగా అయితే నానేస్తాయి అందుకోసం అనేసి ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి. నేను అనంతపూర్ సైడు అలా చూశాను అనమాట, అక్కడ మా సిస్టర్స్ ఉంటారు. వెళ్ళినప్పుడు వాళ్ళ బొరుగులు అయితే అస్సలు బాగోవు, రాయలసీమ బొరుగులే చాలా బాగుంటాయి అంటుంటే నేనేమో అనుకున్నాను, కానీ నిజమే. మా మా సైడు బొరుగులు ఎంతసేపు నానబెట్టినా కానీ చినిగిపోదన్నమాట. అక్కడ మాత్రం జస్ట్ అలా వాటర్లో డిప్ చేసి అలా తీసేసరికి అయితే మొత్తం చినిగి చెల్లా చెదరం ఉంటుంది. అసలు అవి తినాలన్న బుద్ధి కూడా పుట్టదు, అంత భయంకరంగా ఉంటాయి అన్నమాట, చండాలంగా ఉంటాయి. నాకు అందుకే అక్కడివి నచ్చవు. మా అక్క దగ్గరకు పోయినా ఎప్పుడు ఇడ్లీ చేస్తుంది తప్ప ఇవైతే చెయ్యదు. చెయ్యాలని నేను కూడా అడగను కూడా, అలా ఉంటాయి. ఇంకా మొత్తానికి అయితే కొద్దిగా అంటే కొద్దిగా మగ్గిపోయిందనమాట. అంత ఆయిల్ ఇచ్చిన తర్వాత కారం అయితే మర్చిపోయినాను, తర్వాత గుర్తుకొచ్చి మళ్ళీ కారం అయితే వేసేసాను. వేసి ఎంతో ఎమ్మీగా టేస్టీగా అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే అయ్యింది, చాలా బాగుంది. అందరం తినేసామన్నమాట. ఒక త్రీ మూడు పళ్ళు అయితే చేశాను మొత్తం. ఇంకా ఒక టూ పల్స్ టూ పళ్ళులు అయితే నేను కారం బొరుగులు చేద్దామనేసి తీసుకొచ్చాను. కాకపోతే ఇంకా ఈ రైస్ కుక్కర్లో నేను చేసేసరికి అయితే తెల్లారుతుందిలే అని చెప్పేసి పక్కకు పెట్టేసి ఉన్న మూడు పళ్ళ దగ్గరికి అయితే ఇవైతే ఉగ్గాని చేసేసాను. చాలా అంటే చాలా బాగుంది. ఈ పూటకు కడుపు అయితే నిండింది కదా, అందుకోసం అనేసి. ఇంకా మార్నింగ్ది కడుగుడుకుండే దాన్ని కొంచెం మజ్జిగ చేసుకొని అయితే అందరం తాగేసి ఇంకా పడుకున్నాం అనమాట. మీరేం చేసుకున్నారు ఏంటి అన్నది అయితే కామెంట్ చేయండి. చాలామంది అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ ఇవ్వండి. ఇలాగే సపోర్ట్ ఇస్తూ నన్ను కూడా కొంచెము ఇంప్రూవ్ అయ్యేలాగా చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా స్వామికి తీసి పెట్టేసిన తర్వాత అయితే నేను కొంచెం వేసుకొని తింటున్నాను. చాలా అంటే చాలా వేడిగా ఉంది, సూపర్గా ఉంది, సప్పగా ఉంది.